అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏది శాశ్వతం. పుట్టిన ప్రతి ప్రాణికి చావు తప్పదని తెలుసు, సంపద అస్థిరమని తెలుసు, ఆగ్రహము అనర్థదాయకమని తెలుసు, ఏది మంచో ఏది చెడో తెలుసు, అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్టు నటించడమూ తెలుసు. అదే మానవ నైజం. అన్నీ తెలుసుకున్న మనిషి తనను సృష్టించిన భగవంతుడికి ఏమీ తెలియని అనుకోవటం అమాయకుడు. సృష్టికర్త మనిషిని సృష్టించడంతో పాటు అతని మస్తిష్కాన్ని కూడా నిధిగా చేశాడు. అతన్ని పరీక్షించడానికి అర్షద్వర్గాన్ని అందులో ప్రవేశపెట్టాడు. మనిషి తన అప్పగించిన పాత్రను సమర్థంగా పోషించి నిష్ఫలించకుండా మనసు చేసే మాయలో పడి పక్కవాడి పాత్రను ప్రభావితం చేయటం ప్రారంభించడంతో జగన్నాటకం రసవత్తరంగా సాగుతుంది. మదిని మదించి కొందరు జ్ఞానవంతులు అవుతారు, మరికొందరు కోట్లకు అధిపతులు అవుతారు, పాలకులు అవుతారు. వాళ్ళు సుఖంగా జీవిస్తున్న భ్రమలోనే ఉంటారు. ఉన్నదాంతో సంతృప్తి చెందక ఆశాపాశానికి బద్దులై మానసిక వేదంతో కుమిలిపోతుంటారు. మనిషి తాను స్వేచ్ఛాజీవిని అనుకుంటాడు, కానీ నిజానికి సంఘజీవి. కాబట్టి అతడు ఈ సంఘం కట్టుబాట్లు అనుసరించి జీవించాలి. అందుకని చాలా సందర్భాల్లో మనసును నియంత్రించక తప్పదు. ఉద్యోగ విధులు నిర్వర్తిస్తున్నప్పుడు పై అధికారి ఆదేశాలు అమలు చేసి తీరాలి. ఇతర విషయాల్లోనూ ఇంటి కుటుంబ సభ్యుల సలహాలకి విలువనివ్వాలి. మిత్రులతో కలిసి నడుస్తున్నప్పుడు వారి అభిప్రాయాల్ని గౌరవించాలి. తనకు నచ్చని విషయాన్ని సున్నితంగా తెలియజేయవచ్చు, కానీ వాదనకి దిగితే వేదనే మిగులుతుంది, మిత్రులు శత్రులు అవుతారు. మనసును నియంత్రించుకోవటం మనిషికి అవసరం. అలా కాకుండా దాని నియంత్రణలో వ్యక్తి కష్టాల పాలవుతాడు. అందుకని ఏ ఏ గుణాలు విడిచిపెట్టాలో భారతం చెప్పింది. క్రోధం దుర్జుడైన శత్రువు, లోభం అంతులేని వ్యాధి, మిత్రుల్ని దూరం చేస్తుంది. ధర్మం మూఢత్వమే మోహం, హృదయ తాపమే మచ్చర్యం అని ధర్మరాజు యక్షుడి ప్రశ్నలకు జవాబు చెప్పాడు. కాబట్టి అషట్కులను విడిచిపెట్టాలి. శాంతియుత జీవనానికి అలవాటు పడితే ఈ దోషాలు మనసును బట్టి పీడించవు. సత్పురుషుల సాంగత్యము మానసిక వికాసానికి దోహదపడుతుంది. భగవత్ స్వరూపాన్ని తెలుసుకున్న వాడే విద్వాంసుడు. అచంచలమైన భక్తితో గోవింద పదారవింద వందనం అనే నామని ఆశ్రయించాలి. దుఃఖమైన సంసార సముద్రాన్ని సంతోషంగా దాటేస్తారని భాగవతం చెప్తుంది. పాపాలను నశింపచేసేయే పాదపద్మాలు కలిగిన హరిని సేవించేవారు కష్టాలకు భయపడడు. భగవంతుడు తమతోనే ఉన్నాడన్న నమ్మకంతో విపత్కర పరిస్థితులు కూడా ధైర్యంగా ఎత్తుకుంటాడు.
జ్ఞానబలంతో మనసును మంచి ఆలోచనలతో నింపుకుంటారు. అసహాయులను ఆదుకుంటూ హరినామస్మరణలతో పునీతులు అవుతారు. భగవంతుడు అనుగ్రహించిన అశాశ్వతమైన మానవ జన్మని సార్థకం చేసుకొని కీర్తిశేషులు అవుతారు. మరి ఈ విషయం మీకు నచ్చిందండి. నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. మరలా మరొక అంశంతో మేము.